హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళ బస్ అయితే మార్నింగ్ సెవెన్ థర్టీకే వస్తుంది. సో పొద్దున కొంచెం హడావిడిగానే ఉంటుంది సెవెన్ థర్టీ వరకు. పిల్లలు స్కూల్కి వెళ్ళిందంటే ఫ్రీ అయిపోతాము. మళ్ళీ సాయంత్రం ఫైవ్ థర్టీకి అలా వస్తారు. సో వాళ్ళకైతే ఇవాళ ఇడ్లీ ఉన్ను బెండకాయ కర్రీ అయితే చేశాను. ఇప్పుడు కడాయిలో పల్లీలు వేయించుకున్నాను ఇడ్లీ కోసమని. మళ్ళీ అదే కడాయిలో కర్రీ కోసం ఆయిల్ వేసుకొని బెండకాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఇలా అయితే గిన్నెలు కొంచెం తక్కువ పడతాయి కదా ఇక. సో వాళ్ళకైతే బాక్సులు అయితే పెట్టేస్తున్నాను. ఈ బాక్సులు మూడు మూడు బాక్సులు పెట్టాల్సి వస్తుంది వీళ్ళకి. ఒకటి స్నాక్స్ కానీ, ఒకటి లంచ్ బాక్స్ అని, మళ్ళీ ఈవినింగ్ స్నాక్ అని. చాలా అయితే పెట్టేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.